జ్ఞానం. చివరికి దాని సారాంశాన్ని తెలుసుకోవాలి. అంతటితో కూడా ఆగలేదండి. శుశ్రూష శ్రవణం చేయవ గ్రహణం ధారణం తథా ఊహ అపోహ అర్ధ విజ్ఞానం. భారతీయ విద్య యొక్క పరమసారం ఇక్కడ ఉంటుంది. తత్వజ్ఞానం చ ధీగుణ. అంతిమంగా ఏ మనిషి అయినా ఇంగ్లీష్ మీడియం చదువు, తెలుగు మీడియం చదువు, వేదం చదువు, ఇంజనీరింగ్ చదువు, మెడిసిన్ చదువు, ఏమీ చదువు, ఏమీ చదవకపో, తెలుసుకోవాల్సింది ఏమిటంటే తత్వజ్ఞానం. తత్వం, తత్ అంటే భగవంతుడు, త్వం అంటే నువ్వు, ఆ భగవంతుడే నువ్వు అని తెలుసుకోవడమే తత్వజ్ఞానం. అది ఫిలాసఫీ. రామతత్వం అంటే రామాయణం చదవడం ద్వారా రాముడు నువ్వే అని తెలుసుకోవడం. కృష్ణతత్వం అంటే భాగవతం చదవడం ద్వారా కృష్ణుడు నువ్వే అని తెలుసుకోవడం. దేవీతత్వం అంటే దేవీ భాగవతం చదవడం ద్వారా దేవి ఆ అమ్మవారు నువ్వే అని తెలుసుకోవడం. ఏ తత్వానికైనా మీరు తత్వం ఉంటుంది పక్కన గమనించండి. పలానా దేవత, హనుమత్ తత్వం, రామతత్వం. ఈ తత్వం అంటే ఏంటి? ఆ పాత్ర అలా ఉండని, అది నువ్వే. లోపల నేను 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 అని ఏది స్ఫురిస్తుందో అది నువ్వు కాదు. నువ్వు పెట్టుకున్న పేరు ఇవన్నీ కల్పన, తీసేయి. అసలు నువ్వు అది కాదు. ఎందుకంటే ఆ పేరు నిజమైతే ఎవరో రమేష్ అనేవాడు పోయాడు అని అనుకోండి, ఎవరో రమేష్ ఉంటే ఏమనుకోకండి, ఏదో పేరు చెప్పాలి కదా. రమేష్ అనేవాడు పోయాడు అనుకోండి, పోయిన తర్వాత రమేష్ రమేష్ అంటే పలకడే. అంచేత రమేష్ ఈ శరీరం కాదు. గమనించండి, ప్రత్యక్ష నిదర్శనం తర్కం అండి. రమేష్ ఈ శరీరం కాదు. ఆ శరీరంలో ఉన్నవాడు ఎవడో ఇంతకాలం రమేష్ అంటే పెరిగాడు, వాడు లేడు కాబట్టి లేడు. అంచేత వెళ్ళిపోయిన వాడే రమేష్, అంతే లేక. ఆ జీవుడికి నువ్వు పెట్టిన పేరు రమేష్. అంతేకాని ఆ జీవుడి పేరు రమేష్ కాదు. వాడు పుట్టకముందు పేరు లేదుగా, పుట్టాక కూడా బారసాల అయ్యే వరకు లేదుగా. ఈలోగా 10 పేర్లు మారే, ఒక పేరు ఏమిటి మనిషికి? 6, 5, 6 పేర్లు ఉంటాయి. ఈ పేర్లు ఏవి శాశ్వతం కాదు. నామరూపేణ ఏతే సర్వత్ర వ్యభిచారత అనామరూపం సర్వం స్యాత్ ఇది వేదాంత రెండిమఖ అంటారు శంకరాచార్య. నామరూపాలు ఎప్పుడు అటు ఇటు మారిపోతాయ్యా, పేరును బట్టి రూపాన్ని బట్టి మనుషులను గుర్తించడం మానేయండి అన్నాడు. రూపం మారిపోతుంది కదా. 10 ఏళ్ళప్పుడు ఉన్నట్టుగా 20 ఏళ్ళ వాడు ఉండడు, 20 ఏళ్ళ వాడు ఉండడు, 60 ఏళ్ళ వాడు ఉండడు. పేరు ఎలాగో మారిపోతుంది. మరి ఇంకా దేని నామరూపాలు శాశ్వతం కాదు ఇక్కడ. అంటే ఈ నామరూపాలు నశించడం, భగవంతుని యొక్క నామం భగవంతుని యొక్క రూపమే మన మనస్సులో ఉండడమే శాశ్వతం. అదే తత్వజ్ఞానం. అంతిమంగా ఆధ్యాత్మిక జ్ఞానం పొందే వరకు, తత్వజ్ఞానం పొందే వరకు నువ్వు ఎంబీబీఎస్ చదివినా, ఇంజనీరింగ్ చదివినా, ఎంబీఏ చదివినా, ఏమీ చదవకపోయినా రెండు ఒకటే. ఏమీ చదవకుండా కూడా దాన్ని గ్రహించవచ్చు. చాలామంది మహానుభావులు వీళ్ళ భక్తులుగా జ్ఞానులుగా ఉన్నవాళ్ళు ఏం చదవలేదండి. వీరబ్రహ్మం గారు ఏం చదివారు? యోగి వేమన ఏం చదివాడు? ఏదో మామూలుగా ఇంట్లో ఉండే చదువు అంతే. మరి వాళ్ళకి ఎలా వచ్చింది జ్ఞానం, తత్వజ్ఞానం? ఇవి నేర్చుకోవాలి. అవి నేర్చుకుంటే ధారణా కిరీటధారిణి గీర్వాణి ఆవిడ ఇటువంటి విద్యార్థులు.